హలో
హలో, చిలకలూరిపేట నుండి ప్రభు సింగ్ పాస్టర్ అండి.
ప్రభు సింగ్ పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్ అండి. క్షీరసాగర మథనం కార్యక్రమానికి స్వాగతం.
ఆ,
మీ యొక్క ప్రశ్న ఏంటి? ఓఫీసర్ ఉన్నారు, అడగండి.
వందనాలు ప్రభు సింగ్ గారు, చెప్పండి.
ఈ యెషయా గ్రంథం నలభయో అధ్యాయంలో అదే యవనులు తప్పక తొట్టిల్లుదురు అనే మాట ఉంది అయ్య గారు, ముప్పై వచనంలో, నలభై ముప్పైలో. అయితే ఇది నేను ఎన్నిసార్లు చదివినా ఇది ఒక ఆర్డర్లో ఉన్నట్టుగా నాకు అర్థం కావట్లేదు అయ్య గారు. ఇది మనిషి యొక్క అంటే యవనస్తుల యొక్క క్యారెక్టర్ గురించేనా?
కాదు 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 ససేమిరా కాదు, ససేమిరా కాదు.
ఆ, ఆ,
నేను చెప్తా వినండి.
ఆ, చెప్పండి.
యోసేపుకు ఐగుప్తులో ఉన్న యోసేపు యవనస్తుడు, పెళ్లి కాలేదు, కానీ శోధనను జయించి పారిపోయాడు, జారత్వానికి దూరంగా పారిపోయాడు.
అవునండి. పారిపోయింది.
పెళ్లి కాలేదు అతనికి, అతనికి స్త్రీతో అనుభవం అనేదే లేదు, అయినా కూడా స్త్రీ శోధిస్తే పారిపోగలిగాడు.
అవును.
కానీ దావీదుకు అప్పటికే నాలుగైదు పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
అవునండి.
మళ్ళా బత్షెబను చూసి ఆకర్షించబడి పరిగెట్టుకుని పాపం చేశాడు. నడి వయస్కుడు అప్పటికి. కాబట్టి దీన్ని బట్టి చూస్తే, అనుభవాన్ని బట్టి చూస్తే నడి వయస్కులు తప్పక తొట్టిల్లుదురు, యవనస్తులు పరిశుద్ధులై ఉందురు అనే చెప్పుకోవాలి. పాపమును చూసి పారిపోయే ఛాన్స్ ఎప్పటికైనా పెళ్లి కాని యవనస్తులకే ఉన్నది, కానీ నడి వయస్కులకు వృద్ధులకు లేదు. మీరు ప్రపంచ చరిత్ర మొత్తం కాచి వడబోసి చూడండి, పెళ్ళయి నలభై ఎనిమిది తొమ్మిది యాభై యాభై ఐదేళ్ల వయసులోనే పురుషులు ఎక్కువ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ పెట్టుకుంటారు. దానికి ఎన్నో కారణాలు. భార్య సహకరించకపోవడం, పిల్లలు పుట్టినాక వాళ్ళే పెళ్ళికి ఎదినాక ఇదేందండి గోల, నాకు ఇష్టం లేదు నన్ను ముట్టుకోకండి అని భార్యలు తెగేసి చెబుతారు. అప్పుడు ఈయన తప్పనిసరి పరిస్థితుల్లో మరి అమ్మగారు టిఫిన్ పెట్టకపోతే బయటకు పోయి ఇడ్లీ అనేది తిందామని చూస్తారనమాట. కాబట్టి ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ వివాహేతర సంబంధాలు, జారత్వము అనేది ఎక్కువ నడి వయస్సు దాటిన వాళ్ళలోనే జరుగుతుంది తప్ప యవనస్తుల్లో జరగడం చాలా తక్కువ. అప్పుడు వాళ్ళకు భయం ఉంటుంది, అదేంటో తెలియదు, ఆ అనుభవం ఏంటో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, ఎలా ఉంటుందో తెలియదు, సమాజం నన్ను చీకొడుతుందేమో ఏమో అని ఆ భయం భయం భయంతోనన్నా వాడికి ఎంత ఆశ ఉన్నా ఎంత ఒత్తిడి ఉన్నా పాపానికి దూరంగా ఉండే ప్రయత్నం యవనస్తుడు చేస్తాడు. కానీ నడి వయస్కుడికి ఆ భయం ఉండదు. నేనేమన్నా చేసినా కప్పుకోగలననే ధైర్యం వాడుకుంటుంది, సమాజం నన్నేమంటుందిలే అనే ధీమా ఉంటుంది. అప్పటికల్లా ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది. కొంతమంది ఆడవాళ్లే సొసైటీలో అంకుల్ నేను నువ్వంటే ఇష్టపడి వచ్చాను అనేవాళ్ళు తయారవుతారు. కాబట్టి వాస్తవ జీవితానుభవాన్ని బట్టి కానీ, బైబిల్లో ఉన్న అనుభవాన్ని బట్టి కానీ, పెళ్ళైనోళ్లే పడిపోయే అవకాశం ఉంది తప్ప పెళ్లి కాని వాళ్ళు పడి పడిపోవడానికి అవకాశం లేదు. సంసోను అంతకుముందు పెళ్లి కాలేదా? మరి దెలీలా దగ్గర పోయినప్పుడు అంతకుముందు పెళ్ళైనోడే కదా, మరి పెళ్ళైనోళ్ళే పడిపోతున్నారు, పెళ్లి కానోడేమో పారిపోతున్నాడు. కనుక ఇక్కడ విషయం ఏమిటంటే, యవనస్తులు అన్న వాళ్ళు ఎవరంటే యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయములో ఉన్న యవనస్తులు, పదమూడవ వచనం.
తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవాడిని ఎరిగి ఉన్నారు గనక మీకు రాయిచున్నాను. యవనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనక మీకు వ్రాయిచున్నాను.
యవనస్తులంటే దుష్టుని జయించి ఉన్నారు గనక మీకు వ్రాయిచున్నారు.
జయించి వ్రాయిచు.
చిన్నపిల్లలు అంటే లేఖనానుసారంగా పన్నెండో వచనములో పాప క్షమాపణ కొత్తగా అప్పుడప్పుడే పొందినవారు చిన్నపిల్లలు పన్నెండులో. పదమూడులో తండ్రులారా అన్న తర్వాత యవనస్తులారా అన్నాడు. అది ఆర్డర్ ఉల్టా పల్టా ఉంది. చిన్నపిల్లలారా, యవనస్తులారా, తండ్రులారా అనాల. పిల్లలు యవనస్తులు అవుతారు, తర్వాతనే తండ్రులు అవుతారు కదా. కానీ ఇక్కడ పరిశుద్ధ లేఖనము పరిశుద్ధాత్మ రాయించారు ఏంటంటే, పిల్లలు స్టార్టింగ్ పాయింట్, సెకండ్ స్టెప్ తండ్రులు.
అంతే.
అంటే కొన్ని ఆత్మలు సంపాదించేవారు తండ్రులు.
ఉమ్.
ఆ స్థితిని కూడా దాటిన మెచ్యూరిటీ ఉన్నవాళ్ళు యవనస్తులు, వాళ్ళు దుష్టుని జయించిన వారు.
ఆ,
దుష్టుణ్ణి కూడా జయించిన వారు ఒక విధమైనటువంటి విర్రవీగిన మనస్తత్వానికి వస్తారు. నన్ను ఎవడేం చేయలేడు, ఇంకా నేను అన్ని జయించే సంపూర్ణ సిద్ధి పొందేశాను అని గర్వము వారికి ఎప్పుడైతే భక్తి గర్వము ఆవహిస్తుందో వారు తప్పకుండా తొట్టిల్లుతారు. అది విషయం.
ఓకే.
అయితే దానికి విరుగుడేంటి? యవనస్తులైనా తొట్టిల్లకుండా ఒక పద్ధతి ఉంది. అదేంటంటే యెహోవా కొరకు కనిపెట్టువారు నూతన బలము పొందుదురు, అలయక సమస్యలకు పరిగెత్తుతారు, సాగిపోతారు. అది దాని కంక్లూజన్.
ఓకే.
యవనస్తులు తప్పక తొట్టిల్లుతారు అనేది కంక్లూజన్ కాదు.
ఆ,
తండ్రులైనా యవనస్తులైనా చిన్నపిల్లలైనా యెహోవా కోసము ఆయన ఏకాంతంలో ప్రార్థనా సన్నిధిలో ఆయన దగ్గర కనిపెట్టినప్పుడు కొత్త బలం వచ్చేస్తుంది, పడిపోయే క్వశ్చన్ ఉండదు, రెక్కలు చాపి పైకి ఎగురుతారు అనేది అక్కడ సందేశం. తొట్టిల్లవలసిన వాళ్ళు కూడా తొట్టిల్లరు, యెహోవా సన్నిధిలో కనిపెడితే కొత్త బలం ధరించుకుంటారు. That is the message.
ఆ. Okay గారు, అర్థమైంది.
God bless.